నందమూరి balakrishna గారు నటించిన అఖండ మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది అఖండ టూ డిసెంబర్ రెండున రిలీజ్ కానుంది. సో ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ మూవీ రిలీజ్ అవ్వకముందే ఈ మూవీ గురించి ఒక నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
అఖండ మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. నందమూరి balakrishna గారు నటించింది. అలాంటిది ఇప్పుడు అఖండ టూ మూవీ కూడా డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ కానుంది. సో అలాంటిది రిలీజ్ అవ్వక ముందే కొన్ని తాజాగా పరిణామాల పరిణామాల నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి నెగిటివ్ టాక్ ని స్ప్రెడ్ చేస్తున్నారని, అలాగే ట్రోలింగ్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది మామూలేలేండి, వీళ్ళు ఎంత నెగిటివ్ చేస్తే అది అంత పాజిటివ్గా మారుతుంది. రోజీ విషయంలో చేశారా ఏమైనా?
అవును, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
అంటే వెనక్కి వెళ్ళారా? ఏం లేదు కదా. సైడ్ ఎఫెక్ట్స్ వస్తే వైసీపీకి వస్తాయి. ఇప్పుడు balakrishna గారికి సినిమాలు కొన్ని గతంలో ఫ్లాపులు ఉన్నాయి, ప్రతి వాళ్ళకి ఉంటాయండి. ఏ నటుడికైనా అప్ అండ్ డౌన్ సహజ. ఇందాక మనం చెప్పుకున్నట్టు కొన్ని సినిమాలు ఓహో అని వెళ్తాయి, కొన్ని కథాబలం ఉన్నా కూడా కొన్ని ఎందుకో ప్రేక్షకులకు నచ్చవు. అది ఎందుకో అని మీరేమీ చెప్పలేరు. ఎందుకంటే ప్రేక్షకులు పల్స్ పట్టుకోవడంలో కొన్నిసార్లు నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు విఫలమవుతారు. కొన్ని ఏమీ లేకపోయినా హిట్ అయిపోతాయి, దానికి రీజన్ ఎవడు చెప్పలేడు. కాబట్టి అంటే ఒక ఫ్లాపులు ఒరవడిలో ఉండగా బాలయ్య గారికి మీకు తెలుసు, బాలయ్య పని అయిపోయింది, ఇంకా బాలయ్య అది ఇంకా సినిమా చరిత్ర లేదు అన్నట్టుగా మాట్లాడితే బోయపాటి శ్రీనుతోటి సింహ తెరకెక్కింది.
ఓకే.
సో ఎంత పెద్ద హిట్ అయింది, ఎంత కలెక్షన్స్ పరంగా కూడా అది చాలా బ్రహ్మాండంగా ఉండింది. సో ఆ సంవత్సరం అయితే సింహ రిలీజ్ అయినప్పుడు ఇంకా ఏ సినిమా కూడా దాని దరిదాపుల్లోకి రాలేదు అని అంటారు. ఆ తర్వాత మీకు తెలుసు లెజెండ్ కావచ్చు, అఖండ కావచ్చు, ఈ సినిమాలు ఎంత పెద్ద హిట్ అయ్యాయో. ఇంకా మళ్ళీ బా బాలయ్య is back, మళ్ళా ట్రాక్లోకి వచ్చేసారు ఆయన అంటూ అందరూ సందడి చేయటం మొదలుపెట్టారు. అటు వాళ్ళ ఏమంటారు ఫ్యాన్స్ కావచ్చు, ఆయన్ని ఇష్టపడే వాళ్ళు కావచ్చు. అయితే వైసీపీ మాత్రం వాళ్ళ నెగిటివ్ ట్రోలింగ్ ఆపలేదు ఎక్కడా కూడా. ప్రతిసారి అవకాశం దొరికితే ఆయన ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ ట్రోల్ చేద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. అది వాళ్ళు ఫస్ట్ నుంచి అంతే, మీమ్స్ చేయడం, balakrishna ఏది మాట్లాడినా దాన్ని ఒక మీమ్ చేసి దాన్ని స్ప్రెడ్ చేయడం సోషల్ మీడియాలో వైసీపీకి అలవాటే.
అవును,
అయితే ఇప్పుడు లేటెస్ట్గా Akhanda two December fifth release కాబోతోంది.
అవును,
డిసెంబర్ ఫస్ట్ నుంచే ఒక నెగిటివ్ ఇది స్ప్రెడ్ చేయాలి, నెగిటివ్ టాక్ అనేది వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. యాక్చువల్గా September twenty fifth Akhanda two release అవ్వాలి, కానీ ఓజీ కోసం పోస్ట్ పోన్ చేసుకున్నారని తెలుస్తుంది. తమ్ముడు పవన్ ముందొస్తాడు, తర్వాత నేను వస్తాను అన్నట్టుగా వారు చెప్పినట్టు తెలుస్తుంది.
అవును,
అంటే వాళ్ళిద్దరి బంధం గట్టిగా ఉంది. ముఖ్యంగా కూటమిలో జనసేన, తెలుగుదేశం బాగా ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అండ్ balakrishna బాగున్నారు. అయితే ఇటీవల అసెంబ్లీలో ఈయన చేసిన వ్యాఖ్యలు అది పెద్ద దుమారం రేపడం, దాని మీద ఎంత రచ్చరచ్చ చేయాలో వైసీపీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఎన్ని రకాలుగా దాన్ని స్ప్రెడ్ చేయాలో చేశారు.
అవును.
అయితే ఏది చేసినా ఇప్పుడు అఖండ టూని అయితే ఆపలేరు కదా. ఇప్పుడు అఖండ టూ హిట్ అయింది అనుకోండి, అప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఓజీకి ఏం చేశారు? ఇప్పుడు మీరు ఎంత నెగిటివ్ చేస్తే అదంత పాజిటివ్గా పరిణమిస్తుంది.
అదొక ప్రమోషన్ లాగా.
ప్రమోషనే నిజంగా, అంటే ఫ్రీ పబ్లిసిటీ.
అవును. యా.
మీరు ఒకటి చెయ్యొద్దు అన్నారనుకోండి, అది ఎందుకు చేయకూడదని కుతూహలం వస్తుంది కదా ఎవరికైనా.
అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద మందిర అదే ప్యాలెస్లు ఉంటాయి, ఆ పలానా రూమ్ మాత్రం తాళం వేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళొద్దు అంటారు. కానీ అక్కడికే వెళ్ళాలని చూస్తాడు హీరో, హీరో కానీ హీరోయిన్ కానీ. అలాగా సినిమా చూడొద్దంటే ఖచ్చితంగా అది పబ్లిసిటీ అయ్యి, అంటే మౌత్ పబ్లిసిటీ లాగా మంచి పబ్లిసిటీ అయ్యి సినిమా హిట్ అవుతుంది.
అండ్ ఇంకొకటి మేడం, నిజంగా కెపాసిటీ ఉంటే రాజకీయంగా ఏమన్నా తేల్చుకోవాలి కానివ్వండి, మూవీ రిలీజ్ రిలీజ్ అవ్వకముందే అంటే ఒక హీరోని టార్గెట్ చేస్తూ ఇలాంటి చేయడం ఏ ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వైసీపీ మెంటాలిటీ ఏంటో మీకు అర్థమైంది కదా. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యం కాదు, తెలుగు ప్రజలు ముఖ్యం కాదు, తెలుగు ప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం ముఖ్యం కాదు. వాళ్ళకి నచ్చినట్టు ఉండకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలైనా తొక్కేస్తారు వాళ్ళు, సినిమాలైనా తొక్కేస్తారు, తెలుగు సినిమాని కూడా తొక్కేస్తారు, తెలుగు ఇండస్ట్రీలో నటించే నటులను తొక్కేస్తారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మాత్రం బతకాలి, దోచుకోవాలి, దోపిడీ చేయాలి, బతకాలి, అడ్డొచ్చిన వాడిని నరికేయాలి. అది వాళ్ళ వైసీపీ ఏమంటారు మోటో అది. కాబట్టి వైసీపీ వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి, ప్రజలు కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. ముందు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డితో దాన్ని ప్రారంభిస్తే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరు ఏం నెగిటివ్ చేసినా బాలయ్య సినిమా హిట్ అవ్వకమాందు, వీళ్ళు చూడకమాందు.
Okay madam, thank you.
Thank you.